ఆయన బతికి ఉంటే పవన్ రాజకీయాల్లోకి వచ్చేవారు కాదు అని జనసేన నాయకుడు, ఎమ్మెల్సీ నాగబాబు సంచలన వ్యాఖ్యలు చేశారు. తాజాగా ఓ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసేవారు ఉంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్లు అసలు రాజకీయాల్లోకి వచ్చేవారు కాదని, వారు తమ సినిమాలు చేసుకునేవారని చెప్పారు.
ఏంది? ఆవిడ కూడా ఉన్నది ఉన్నది అందులో.
అలా జనసేన అలా జనసేవ చేసే అలా సేవ చేసేవారు లేక లేకపోబట్టే వారు రాజకీయాల్లోకి వచ్చారని తెలిపారు. ఈ ఇంటర్వ్యూలో కాపు ఉద్యమ నాయకుడు దివంగత వంగవీటి మోహన్ రంగా పేరు ప్రస్తావనకు వచ్చింది.
ఇందే సపరేట్ తింటావా అమ్మ?
ది రంగాపై మీ అభిప్రాయం ఏంటి అని యాంకర్ ప్రశ్నించినప్పుడు ఆయన గొప్ప నాయకుడని నాగబాబు చెప్పుకొచ్చారు. ప్రజలకు నిస్వార్థంగా సేవ చేసిన నాయకుడు కాబట్టే ఆయన చనిపోయిన ఇన్నేళ్లైనా ప్రజలు ఆయనను స్మర స్మరించుకుంటున్నారని తెలిపారు. నిజానికి ఆయన జీవించి ఉంటే మేం రాజకీయాల్లోకి వచ్చేవాళ్లం కాదని చెప్పుకొచ్చారు. రంగా జీవించి ఉంటే మేం రాజకీయాల్లోకి వచ్చే అవసరం ఏముంటుంది? ఓ గొప్ప వ్యక్తి, పది మందికి సాయం చేసే గొప్ప నాయకుడు ఉండుంటే చిరంజీవి, పవన్ కళ్యాణ్ రోడ్డు ఎక్కేవారు కాదు అని నాగబాబు వ్యాఖ్యానించారు. అంతేకాదు, సొంత పార్టీలు పెట్టాల్సిన అవసరం కూడా ఉండేది కాదన్నారు. తాము హాయిగా సినిమాలు చేసుకునే వాళ్ళమని ఆయన చెప్పారు. రంగా జీవించి ఉంటే ఏపీకి ఆయనే సీఎం అయ్యేవారని తెలిపారు. రంగా జీవించి ఉంటే ఏపీ.